పీపీపీ విధానం వల్ల పేదోళ్ళకే మంచి జరిగిద్ది, ఎటువంటి అపోహలు పెట్టుకోమని జగన్మోహన్ రెడ్డి దుష్ప్రచారం చేస్తున్నారని చంద్రబాబు గారు అంటున్నారు. ఏమంటారు మీరు?
పీపీపీ విధానం ద్వారా పేదోళ్ళకి ఎందుకు మంచి జరిగిద్దన్న? అసలుకి పేదోళ్ళకి అసలు మంచి జరిగే అవకాశమే లేదు.
గట్టిగా. ఉమ్,
ఎందుకంటే వాళ్ళు పీపీపీ విధానం ఓపీ ఒకటే ఫ్రీ ఇస్తే సరిపోతుందా?
ఉమ్,
డాక్టర్ గారు చూడాలన్నా, చూసిన తర్వాత మందులు రాసుకోవాలన్నా, టెస్టులు చేసుకోవాలన్నా కట్టుకునే అంటే స్తోమత ఉండదు ప్రజల దగ్గర.
ఉమ్, ఉమ్,
అదే గవర్నమెంట్ హాస్పిటల్ అనుకో, అన్ని టెస్టులు ఫ్రీయే, అంతా మెడిసిన్ కూడా ఫ్రీగానే ఇస్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్,
కానీ పీపీపీ విధానం ద్వారా మీరు అన్ని ఎవరైతే మీ యొక్క బినామీలు ఉన్నారో వాళ్ళని కోటీశ్వరులు చేయాలనే లక్ష్యంగా మీరు పెట్టుకున్నారు. అలా చేయటం వల్ల మిమ్మల్ని ప్రజలు ఎప్పుడూ మెచ్చరు, ఆ పీపీపీ విధానాన్ని వ్యతిరేకిస్తూనే ఉంటారు.
ఉమ్. పీపీపీ. ఉమ్,
జగన్మోహన్ రెడ్డి గారు తలుచుకుంటే ఎప్పుడో ఆ పీపీపీ విధానం ఆయన హయాంలోనే చేయమని అడిగారు. కానీ అప్పుడు ఆయన నికాసైన ముఖ్యమంత్రి కాబట్టి పీపీపీ విధానం ద్వారా ప్రజలకి ఎంతో నష్టం జరుగుతుందని ముందుగానే గ్రహించి పీపీపీ విధానం అసలు ఎట్టి పరిస్థితుల్లో మనం చెయ్యము, చేస్తే ప్రజలు ఎంత నష్టపోతారో తెలుసు కాబట్టి నాయకుడు లక్షణాలు ఏంటంటే ప్రజలు నష్టపెట్టకుండా ప్రజల దృష్టిలో దేవుడయ్యే విధంగా మంచి పనులు చేస్తూ ఉంటాడు.
ఉమ్,
కాబట్టి నాయకుడు ఎప్పుడు కూడా ప్రజలకు కావాల్సిన మంచినే ముందుగా దృష్టిలో పెట్టుకుంటాడు.
ఉమ్.
కానీ చంద్రబాబు నాయుడు వాళ్ళ యొక్క బినామీలను ఎవరైతే ఉన్నారో వాళ్ళని గొప్ప వాళ్ళు చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నారనమాట.
కోటి సంతకాల కార్యక్రమం సక్సెసా ఫెయిల్యూరా?
కోటి సంతకాలు మీరు ఇప్పుడు చూసినట్టయితే కోటి సంతకాలు ఎన్ని లారీలు వెళ్ళినా చూశారు మీరు. ఇప్పటికి పొద్దున వెళ్ళినటువంటి లారీలన్నింటిలో కోటి సంతకాలు పెట్టినట్టు అందరూ జెన్యున్గా పెట్టారు. ఇంకా సంతకాలు కోటే పెట్టారు అని ప్రజలు ఇంకా ఫీల్ అవుతున్నారు. ఇంకా అంతకంటే ఎక్కువ పెట్టమన్నా పెడతానికి సిద్ధంగా ఉన్నారు.
ఉమ్,
గవర్నర్ గారు ఇది గుర్తుపెట్టుకొని పీపీపీ విధానాన్ని ఎవరైతే చంద్రబాబు బినామీలకు ఇస్తున్నారో అది రద్దు చేయవలసిందిగా కోరుచున్నాం.
ఉమ్. జనాలు ఏమంటున్నారండి పీపీపీ గురించి?
పీపీపీ విధానం గురించి ప్రతి ఒక్క చిన్నపిల్లల నుంచి కూడా పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి పీపీపీ విధానం వల్ల ఎంత నష్టమో అందరికీ అర్థమైపోయింది.
ఉమ్,
ఇది కుట్రపూరితమైన ఆలోచనలు అని చెప్పేసి ప్రజలందరికీ ముందుగానే గుర్తించారు.
ఉమ్. చంద్రబాబు గారు చెప్పేది నమ్మాలా, జగన్మోహన్ రెడ్డి చెప్తే నమ్మాలా పీపీపీ విధానం?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఆయన స్వార్థం ఏముంది ఇందులో?
ఉమ్,
జనాలకు మంచి జరగాలనే కదా ఆయన రోడ్డు మీదకి వచ్చేది.
ఉమ్,
మీరు ఎప్పుడైతే మీరు ప్రజలందరూ కూడా ప్రతిపక్ష హోదా లేదు అని చెప్పేసి అతన్ని జగన్మోహన్ రెడ్డి సార్ని మీరు తీసేసినట్టు మాట్లాడారు.
ఉమ్,
కానీ ఇప్పుడైతే ఈ పీపీపీ విధానం ఎంత కరెక్ట్ కాదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డెక్కి మీరు కూడా ఆయనతో పాటు మీరందరూ కూడా నడిచి మన యొక్క హాస్పిటల్ను మనమే కాపాడుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ పీపీపీ విధానం కార్యక్రమం కోటి సంతకాల కార్యక్రమం జరిగింది.
ఉమ్. ఇంకా టోటల్గా మీరేమంటారండి మంచి ప్రభుత్వం?
ప్రజల్నే అడగండి సార్. ప్రజలు ఎప్పుడైనా సరే ఈ కోటి మంది సంతకాలు పెట్టారంటే ఇది మంచి ప్రభుత్వం కాదనే కదా అర్థం. అంతకంటే ఇంకా చెప్పాల్సి నిరూపించాల్సిన పని కూడా లేదు. ప్రజల్లో ఏంటంటే ఏదో గుడ్డోళ్ళు మనం ఏం చెప్పినా నమ్మేస్తారు, ఏదైనా చేయొచ్చు, మనం పీపీపీ ద్వారా మన వాళ్ళందరినీ కోటీశ్వరులు చేద్దాం, మన బినామీలందరినీ లక్షాధికారులు చేద్దాం, మనం నమ్ముకున్న కార్యకర్తలని మనం ఎల్లో జెండాను మొత్తాన్ని కూడా మనం కోటేశ్వరుని కుబేరులు చేసేద్దాం, తర్వాత వాళ్ళే మన కాళ్ళ కింద పడి ఉంటారనే ఉద్దేశంతో ఆయన చేసిన ఈ యొక్క చర్య ఇది.